అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో గోధుమ పిండితో బాదుషాలు చేస్తున్నా. ఇవి కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తొందరగా తేలిగ్గా చేసేసుకోవచ్చు. అదొకటి. మనకి ఇంట్లో పిల్లలు పుట్టినరోజైనా పెళ్లి రోజైనా సందర్భం ఏదైనా సరే తేలిగ్గా తొందరగా చేసుకునే స్వీట్ ఇది. చక్కగా స్వీట్ షాప్లో మళ్ళీ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, అన్నీ అన్నది నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. గోధుమ పిండి ఆ కప్పుతో రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే కప్పుతో పంచదార నిండా తీసుకోవాలి. ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ పంచదారని పక్కన పెట్టేసి గోధుమ పిండి జల్లించి కలుపుకుందాం అన్నమాట పిండిని. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకున్నలా గోధుమ పిండిని జల్లించేయండి. జల్లించుకున్నాక కలుపుకుందాము. చెప్పా కదా, రెండు కప్పులు గోధుమ పిండి, ఒక కప్పు నిండా పంచదార అన్నమాట. ఇప్పుడు ఆ పిండి జల్లించుకున్నాక ఆరు స్పూన్లు నెయ్యి వేసాను ఇక్కడ నేను. మీకు కావాలంటే ఎనపూస అయినా వేసుకోవచ్చు, డాల్డానైనా వేసుకోవచ్చు. డాల్డా మంచిది కాదు కాబట్టి ఎనపూస కానీ నెయ్యి కానీ పిండిలో ఇలా కలుపుకోవాలి. చూడండి పిండి ఎంత చక్కగా తెలుస్తుందో, నెయ్యి సరిపోయినట్టు. ఆ నెయ్యి వేసి పిండిని అలా బాగా కలిపితే చక్కగా ఇలా అవుతుందన్నమాట. చూడండి పిండి బాగా కలిసిందనమాట నేతిలో. అలా కలుపుకోవాలి పిండికి పట్టేటట్టు. ఇక ఇప్పుడు పావు టీ స్పూను వంట సోడా వేయండి. వేసి మళ్ళీ పిండిలో కలపండి. పిండి అంతా కలిపేసి తర్వాత నీళ్ళు పోసి కలుపుకుందాము. కరెంటు పోయిందనమాట ఇక్కడ. ఇప్పుడు అది కలిపినాక పెరుగు రెండు స్పూన్లు పెరుగు వేయండి. వేసి మళ్ళీ ఆ పెరుగును కూడా కలపండి. కలిపి ఇక ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసి పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలపొద్దు, చపాతీ పిండి అంత గట్టిగా కలపకుండా కొంచెం తేడాతో కొంచెం మెత్తగా కలుపుకోండి. అప్పుడు బాదుషాలు బాగుంటాయి అన్నమాట. చూడండి అలా మెత్తగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు దాంట్లో ఇంకో స్పూను నెయ్యి వేస్తున్నా. ఆ నెయ్యి వేసి మళ్ళీ బాగా పిండిని కలపండి. కలిపినాక చెయ్య తడి చేసుకుని నీళ్లు తీసుకోవద్దు, చెయ్యని తడి చేసుకోండి ఊరికి చేసుకుని ఆ పిండిని మళ్ళీ బాగా కలపండి. నెయ్యి వల్ల ఏమవుతుందంటే మనం బాదుషా చేసినప్పుడు ఆ సమురు వల్ల చేసి అక్కడ పెడతా ఉంటే కొంచెం పగిలినట్టు అవుతూ ఉంటాయి అన్నమాట. అదే మళ్ళీ తడి చేయి చేసి ఇలా పిండి కలుపుకుంటే పగలవు, ఇడలకుండా ఉంటాయి అన్నమాట. అందుకని ఇలా కలుపుకుని పిండి, ఇదేమి నానవసరం లేదు పిండి. ఇలా పిండి కలిపేసుకుని చిన్న చిన్న ఉండలు తీసుకుని, నేను చిన్న నిమ్మకాయ అంత సైజు తీసాను, అలా తీసుకుని ఇక బాదుషాలు చేసుకోవటమే. చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి, ఎక్కువ రాసుకోవద్దు. ఒకసారి రాసుకున్నారంటే దాంట్లో ఉండ నెయ్యి అది చక్కగా సరిపోతుంది అనమాట. మనం పిండిలో నెయ్యి వేసి కలిపాం కదా, నూనె పొచ్చేస్తాయి, అవసరం లేదు పద్దాకాను. అలా రౌండ్గా చుట్టేసి బొటన వేలు పెట్టి మధ్యలో అలా గుంట పెట్టేయండి, నొక్కండి. పెట్టేసి మళ్ళీ చేత్తో ఒకసారి రౌండ్గా చేసేసుకోండి. లేదా బొటన వేలు దగ్గర అలా పెట్టి చెయ్య ఒత్తేసి మధ్యలో బెజ్జం పెట్టండి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి. చూడండి, అలా రౌండ్గా చుట్టండి, అలా బెజ్జం పెట్టి అలా బాదుషాలన్నీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. చక్కగా ప్రతిసారి పిండి తీసుకుని ముందు రౌండ్గా చుట్టండి. చుడితే అప్పుడు బాదుషా బాగా వస్తుంది. అలా రౌండ్గా చుట్టేసి చక్కగా ఇలా బెజ్జం పెట్టేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడైతే బాదుషాలు చేయటం అయిపోయిందనమాట. వీటిని ఈ ప్లేటు పక్కన పెడదాము. చక్కగా బాదుషాలని మనమే ఇంట్లోనే ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి కదా. ప్రతిసారి బయట కొనే కంటే ఇంట్లోనే చక్కగా మనమే చేసుకుంటే పిల్లలు ఏంటి పెద్దాళ్ళు ఏంటి అందరూ ఇష్టంగా తింటారు, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి పంచదార పాకం పట్టుకుందాము. చెప్పా కదా, రెండు కప్పులు గోధుమ పిండికి ఒక కప్పు నిండా పంచదార అలా తీసుకోవాలి. బాండీలో పంచదార పోసి అదే కప్పుతో నిండా నీళ్ళు పోయండి. పోసి పంచదార కరగనివ్వండి. ఇది ఎక్కువ పాకమేమీ రావవసరం లేదు. ఇలా పంచదార కరిగినాక ఒక అర టీ స్పూన్కి యాలకు పొడి వేసుకోండి.
యాలకు పొడేసి చక్కగా కలపండి, పాకాన్ని మరగనివ్వండి.
ఇది ఎక్కువ ముదురు పాకం ఏమీ రావవసరం లేదు. గులాబ్ జామ్ పాకం కంటే కూస్తి నూలు అరస, మరీ లేత పాకంలో ఎత్తే బాదుషాలు బాగోవు, నీరు నీరులాగా రుచి ఉండదు అనమాట. అందుకని కొంచెం మన చేత్తో ఇలా పట్టుకుంటే కొంచెం జిగురు వస్తే చాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ కొంచెం నిమ్మరసం వేసాను ఒక స్పూన్కి, వేసి కలపండి. కలిపి కొంచెం ఉడకనివ్వండి. ఉడికినాక అలా చేత్తో తీసుకుని చూడండి, మెల్లగానండి, అంటే చూడండి అలా కొంచెం ఆ జిగురు వస్తే చాలు అనమాట. ఇప్పుడు పాకం పట్టడం అయిపోయింది. గుర్తుపెట్టుకోండి, ముదురు పాకం తీయొద్దు, అలా అని మరీ పొంగంగానే స్టవ్ కట్టేయొద్దు పాకం పొంగంగానే. ఇప్పుడు ఇక పాకం వచ్చింది, పక్కన పెట్టేసి ఇప్పుడు బండిలో ఆయిల్ పోసాను, అది మళ్ళీ స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఆయిల్ చక్కగా కాగనివ్వండి, ఎక్కువ మరగ కాగనివ్వద్దు, పైన మాడిపోయి లోపల ఉడకదనమాట. అందుకని ఆయిల్ని కొంచెం కాగని, అలా అని శాంతం ఆయిల్ కాకుండా వేసినా అవి గుల్ల తేలవు బాదుషాలు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసుకుందాము. ఎందుకంటే చేసి పెట్టినాక అవి పొంగుతాయి అన్నమాట బాదుషాలు. అందుకని ముందు చేసినవి ముందు కాల్చుకుంటే మళ్ళీ వెనకమాల చేసినవి మళ్ళీ ఇంకొంచెం పొంగుతాయి అన్నమాట. అందుకే ఎక్కువ నానవసరం లేదన్న, ఎందుకంటే ఈ టైం ఉడికే టైము చేసుకునే టైంలో ఈ టైంలో సరిపోతుంది అనమాట. ఎక్కువ నానబెట్టే పని లేదు, పిండిని చేస్తా అంటే అవి పొంగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇక అలా వేసి కొంచెం మెల్లగా అటు ఇటు తిప్పి కాల్చుకోండి. వేయంగానే కదపొద్దు, ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే అవి పైకి తేలుతాయి. అవి తేలినాక అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా మంచి రంగు వచ్చే వరకు ఇలా కాల్చుకోండి. చక్కగా బొంగు తేలుతాయి, లోపల పాకం బాగా పీల్చుకుంటుంది అనమాట అలా కాల్చుకుంటే. ఇప్పుడు ఇవి కాలినవి తీసేసి పాకంలో వేద్దాము. వేసి ఇక్కడ ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఆయిల్ బాగా కాగుంది కదా, ఇప్పుడు ఈ బాదుషాలు దాంట్లో వేసేసి రెండు మూడు నిమిషాలు స్టవ్ కట్టేసేయండి. ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి, పైన మాడిపోయి లోపల ఉడకదు. అందుకని స్టవ్ కట్టేశారనుకోండి, ఆ ఉండ వేడికి చక్కగా కాలుతాయి. మళ్ళీ స్టవ్ వెలిగించుకోండి. అదొకటి. స్టవ్ని సిమ్కి మీడియంకి పెట్టుకుంటూ కాల్చుకోండి, ఎక్కువ హైలో పెట్టొద్దు. హైలో పెడితే పైన ఎర్రగా అయిపోతుంది, లోపల ఉడకదు. అందుట్లో గోధుమ పిండి కదా, అందుకని. మీకు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండితో చేశాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. ఇలా పాకంలో వేసేసి ఒక అరగంట వదిలేసాను. ముందేసినవి కొంచెం పక్కకు నెట్టేసాను, తర్వాత వెనకమాల వేసాను. ఒక అరగంట అలానే పాకంలో అట్టు పెట్టి అరగంట తర్వాత ఇలా తీసి చూస్తుంటే చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. మెత్తగా ఆ పాకం పీల్చుకుని చాలా రుచిగా ఉన్నాయి అన్నమాట. చక్కగా ఇవి బయటే ఐదారు రోజులు నిల్వ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయి. చూడండి ఎంత బాగుందో, అలా చక్కగా పాకం అంతా పీల్చుకుని మెత్తగా చాలా బాగుందన్నమాట. జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలా చేసి చూడండి, తిని చూడండి, చాలా బాగుంటాయి. నచ్చిందా వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.